మన బాలయ్య బాబు గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి పలకరించి వచ్చారంటండోయ్, తెలుసా మీకు?
తెలంగాణలో కేసీఆర్ గారు సీఎం అయినా, రేవంత్ రెడ్డి గారు సీఎం అయినా, రేపు బీజేపీ నుంచి మరొకరు సీఎం అయినా ఈ సినీ ప్రముఖులు వెళ్ళి కలిసి రావడం సర్వసాధారణం అనమాట. అది ఆంధ్రాలో అయితే మాత్రం చంద్రబాబు గారు అయితే ఓకే, కానీ జగన్ గారు సీఎం అయితే సినీ ప్రముఖులకి అసలు ఇష్టమే ఉండదన్నమాట. ఒకవేళ డేర్ చేసి ఎవరన్నా కలిసే ప్రయత్నం చేశారా? అనేక ట్రోల్స్ మీమ్స్ చూసి ఉన్నాం కదా. ఇలాంటి కర్మ ఇంకెన్నాళ్ళు రా బాబాయ్ అని అంటున్నారు కొంతమంది ప్రజలు.
2024 ఎలక్షన్లో గెలిచిన సీఎం ప్రమాణ స్వీకారం ఎక్కడా? అమరావతి, వైజాగ్?
రేపు జూన్ 4 తారీఖు తర్వాత చంద్రబాబు గారు కనుక సీఎం అయితే అమరావతిలోనే ప్రమాణ స్వీకారం. దాని తగ్గ ప్రయత్నాలు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి అనమాట. లేదు జగన్మోహన్ రెడ్డి గారు కనుక గెలిస్తే వైజాగ్కే ప్రమాణ స్వీకారాన్ని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు కాబట్టి దాని తగ్గ ప్రయత్నాలు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి అనమాట. ఏదేమన్నది రేపు జూన్ 4 తర్వాత మనందరం క్లారిటీ వస్తుంది, అమరావతి వైజాగ్ అన్నది.
పిన్నెల్లి గారిపై ఏదో కుట్ర జరుగుతుందని వైసీపీ చెబుతుందండోయ్, ఇంతకది నిజమేనా?
ఈవీఎంలు పలుకుని కేసులో పిన్నెల్లి గారికి జూన్ 6 వరకు ఊరట లభించిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ మరో 2 కేసులు ఆయన పైన బనాయించే ప్రయత్నం చేయగా కోర్టులో ఈజీగా దొరికిపోయారు. ఇవన్నీ ప్రయత్నాలు చూసిన వైసీపీ శ్రేణులు పిన్నెల్లి గారిపై మరో ఏదో కుట్ర జరగబోతుందిరా బాబోయ్ అని ఆరోపిస్తున్నారండి. ఇంతకీ కుట్ర జరుగుతుందంటారా లేదంటారా? కొద్ది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
ఏబిఎన్లో ఈనాడులో జగన్ గారు మళ్ళీ జైలుకి వెళ్తాడని కథలు కథలుగా రాసి చూపిస్తున్నారు కదా, అందులో ఎంతవరకు నిజమంటారు?
2019లో జగన్ గారి ప్రభుత్వం ఎన్నికైన కాడి నుంచి సిబిఐ కేసులో జగన్ గారు జైలుకి వెళ్ళబోతున్నారు, మరి నెక్స్ట్ సీఎం ఎవరు అని అనేక కథనాలు వండి వార్చారు. తెరవస్తే ఏం జరిగింది? ఆయన 5 సంవత్సరాల అధికారాన్ని పూర్తి చేసుకుని మరోసారి ఎలక్షన్లకు వచ్చారు. ఈ ఎలక్షన్ రిజల్ట్ వచ్చే లోపల మరోసారి ఇదో డ్రామా నడుపుతూ ఉన్నారన్నమాట. జూన్ 4వ తారీఖున మరోసారి ఆయన జైలుకి వెళ్తారా లేదా అన్నది మనకి ఈజీగా అర్థమైపోయింది. ఈ లోపల ఇలాంటి కథనాలు మనకి తప్పవండోయ్.